హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అలాగే క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉగాది పండుగ కాబట్టి, అలాగే మనకి పండుగలంటే ముందుగా సింపుల్గా తయారైపోయే టేస్టీ వంటకం వచ్చేసి పాయసం. అందుకే నేను ఈరోజు సేమియా పాయసం తయారు చేస్తున్నాను. ముందుగా వచ్చేసి ఒక కప్పు సేమియాని తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే బాండి పెట్టుకుని అందులో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకుని ఇందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకుని దోరగా వేయించుకుని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇలా పక్కన తీసి పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి సేమియా కూడా దోరగా వేయించుకుందాము. ఒక కప్పు సేమియాని ఇలానే ఘీలో వేసుకొని దోరగా వేయించేసుకుందాము. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో దోరగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక 2 బౌల్స్ వచ్చేసి నేను వాటర్ వేసుకుంటున్నాను. ముందుగా 2 బౌల్స్ వాటర్ వేసుకుని కొంచెం కలుపుకున్న తర్వాత మిల్క్ అండి, మిల్క్ వేసుకుంటున్నాను. అదే కప్పుతో వచ్చేసి మనము మిల్క్ వేసుకుందాము. మిల్క్ కూడా ఇలానే ఈ కప్పుతోనే కాచి చల్లార్చిన మిల్క్ వచ్చేసి ఒక 3 బౌల్స్ వేసుకుంటున్నాను నేను. మొత్తం వచ్చేసి 5 బౌల్స్ అండి. ఒక కప్పుకు వచ్చేసి 5 బౌల్స్ మనం తీసుకున్నట్లయితే మనకి చిక్కబడిపోకుండా ఎప్పటికీ కూడా ఇలాగే మనకి లూజ్గా ఉంటుంది పాయసం వచ్చేసి. చూడండి, బాయిల్ అవుతుంది. ఒక కప్పుకి నేను 3/4 కప్పు వచ్చేసి షుగర్ వేసుకున్నాను. 3/4 కప్పు షుగర్ వేసుకుని ఇట్లా సేమియా అనేది బాగా బాయిల్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుని వేయించి పెట్టుకున్నటువంటి ఎండు ద్రాక్ష జీడిపప్పు కూడా వేసుకున్నాను. అంతే అండి, సేమియా ఖీర్ అనేది టేస్టీ టేస్టీ సేమియా ఖీరు రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకుందాం. అంతే. చూడండి, ఇట్లా బౌల్స్లో తీసుకుని సర్వ్ చేసుకున్నాం. ఎంతసేపు అయినా సరే ఈ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మనకి లూజ్గా సేమియా అనేది చిక్కబడిపోదండి. పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మరొక్కసారి అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఈ సంవత్సరం బాగుండాలని కోరుకుంటూ అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో గురించి కామెంట్ చేయండి. ఓకే అండి, అందరికీ కూడా మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. మీరు కూడా ఇలానే ఖీర్ పాయసం వచ్చేసి తయారు చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye friends, bye.